ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ టాపిక్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు లేక, అంటే సరిపడా ఉపాధ్యాయులు లేక విద్యార్థులు చాలా రకాలుగా రోడ్ల పైన రాస్తారోకోలు, ధర్నాలు చేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో మనకు గత ప్రభుత్వాలు కేవలం ఒక 6,000తో మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేశాయి. ఇటువంటి మూమెంట్లో ఈ 11,000 ఉన్నటువంటి డిఎస్సిని కాస్త పోస్టులను పెంచి ఈ డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పేసి చాలా మంది నిరుద్యోగులు ధర్నా చేస్తున్నారు. అయితే ఏపీలో కూడా అలాగే 90 డేస్ సమయం ఇచ్చారు. మరి తెలంగాణలో కూడా ఇటువంటి సమయం ఇస్తారా మరి లేదా? డిఎస్సి వాయిదా పడుతుంది, ఇది నిజమా కాదా? తెలంగాణలో కూడా డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉంది. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, ఇప్పటికే ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ జూలై 17 నుంచి అనుకున్నటువంటి ఎగ్జామ్ తేదీలను కూడా మార్చింది. జూలై 18 నుంచి మనకు ఆగస్ట్ 8 వరకు కూడా ఈ ఎగ్జామ్స్ నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి షెడ్యూల్ను మార్పులు చేర్పులు చేసింది. అయితే చాలా చోట్ల నిరుద్యోగులు మండిపడుతున్నారు. మొత్తానికి కాస్త సమయం ఇవ్వండి, అలాగే డిఎస్సి పోస్టుల సంఖ్యను పెంచుతూ ఇదే డిఎస్సిని కాస్త ఎక్స్టెండ్ చేయాలి, అంటే రీప్రొడ్యూస్ చేయడం లేదా ఇదే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఎడిట్ చేసి మరిన్ని పోస్టులు కలిపి ఉపాధ్యాయుల సంఖ్యను పెంచి మెగా డిఎస్సిగా మార్చాలని చెప్పేసి చాలా మంది నిరుద్యోగులు ఇచ్చేస్తున్నప్పటికీ విద్యాశాఖ నుంచి మాత్రం ఎటువంటి మనకు కీలక అప్డేట్స్ రాలేవండి. అందుకే చాలా మంది నిరుద్యోగులు వేచి చూస్తున్నారు. మొత్తానికి డిఎస్సి వాయిదా పడుతుందా లేదా మనకు విద్యాశాఖ నుంచి మనకు అప్కమింగ్ సూన్లో అప్డేట్ వస్తుంది. దీనికి సంబంధించి ఏ క్షణమైనా డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి డిఎస్సి వాయిదా పడగానే పడుతుందా లేదా 1-2 డేస్లో కాకుండా ఈ రోజన్నా రేపు సాయంత్రం వరకు మనకు క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఆ క్లారిటీ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ తెలియజేశాను. దయచేసి ఈ వీడియో ఏమాత్రం నచ్చినా డిఎస్సి వాయిదా పడాలా వద్దా, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.